ప్రకటించాను ఆశ ఇస్తలే కానీ. అయితే యేసు ప్రభు శిష్యులను వెంట పెట్టుకుని ఆ కొండకు, ఆ తోట దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు తన శిష్యులను ఒక చోట పెట్టి యేసు ప్రభు వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తూ తన ప్రార్థన చేస్తున్న సమయంలో అంట తన చెమట రక్త బిందువులుగా కారిపోయింది. ఎంతో వేదన, ఎంతో బాధ, శ్రమ అనుభవిస్తున్నాడు ఆయన. ఆయనలో శరీరం అంతా కూడా కుంగిపోతుంది. అయ్యో, నేను సిలువకు అప్పగించబడుతున్నాను తెలుసు ఆయనకు. అయ్యో, భయంకరమైనటువంటి శ్రమలు నేను అనుభవించవలసి ఉందని తెలుసు. ఆయన అక్కడ నుండి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఎదుట ఒక గిన్నె ఉందంట, ఒక పాత్ర ఉంది ఆయన ఎదుట. ఏం పాత్ర? ఆ పాత్ర చెప్పండి నాకు. పాత్ర ఉంది ఆయన దగ్గర, ఒక పాత్ర ఉంది. ఆయన ఎదుట ఒక గిన్నె ఉంది. ఏం గిన్నె ఉండొచ్చు?
తండ్రి చిత్తం.
సిస్టర్, మీరు బాగా చెప్పగలుగుతారు. నేను ఇంతకుముందు ఒకసారి ఒక కథ చెప్తే సిస్టర్ నాకు సగం సహకరించింది. శ్రమల గిన్నె ఆయన ఎదుట ఉంచింది. విషపుతో నింపబడినటువంటి గిన్నె. ఆ గిన్నెలో ఉన్నది ఆయన త్రాగాలి. ఇప్పుడు అది త్రాగుట కొరకే ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. కానీ మానవ శరీరం దాల్చుకున్నాడు కాబట్టి, మానవుడు కాబట్టి దానిని చూసి వేదన చెందుతూ, బాధను అనుభవిస్తూ, అయ్యో, ఈ గిన్నెలో నేను త్రాగలనా ఇప్పుడు? నీకు ఇష్టమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు అన్నాడు. ఈ గిన్నె నా యొద్ద నుండి తీసేయ్యా అంటూ దాని వెంటనే ఇంకొక మాట అంటాడు. ఏమంటాడు చెప్తారా? చెప్పండి, ప్రతి ఒక్కరు చెప్పండి, అది కరెక్ట్ చెప్పండి. నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నాడు. అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక. ఈ మాట చెప్పేవాళ్ళు కావాలి ఈరోజు. క్రైస్తవుడు ఈ మాట చెప్పాలి, విశ్వాసి ఈ మాట చెప్పాలి. ఎవరైనా చెప్పగలుగుతారా? ఎవరు చెప్పరు. నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, నా ఇష్టానుసారంగా నేను మాట్లాడతాను, నా ఇష్టానుసారంగా నేను తిరుగుతాను, నా ఇష్టం వచ్చిన కాడ నేను ఉంటాను, నా ఇష్టం వచ్చిన పని నేను చేస్తాను, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అంటాడు. కానీ యేసయ్య అంటాడు, నా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టమే నెరవేర్చు. ఆ ప్రార్థన చేయాలి మనం. ఆ లక్షణం మనలో ఉండాలి. ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడుగా దేవుని శరీరమును, రక్తమును పాలుపంపులు పొందుతున్నటువంటి ప్రతి విశ్వాసి చెప్పవలసిన మాట ఏదో తెలుసా? నా చిత్తం కాదు, నా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టమే నాలో నెరవేర్చబడాలి. అది చేసిన వాడు నిజమైన క్రైస్తవుడు. అది చేసి అలా ఉన్నటువంటి వాడే పరలోక రాజ్యానికి వారసుడు అవుతాడు.
నా ఇష్టం కాదు, నీ ఇష్టమే నెరవేర్చు. ఆ ప్రార్థన ఆయన చేయించి ఏమంటాడంటే తండ్రి చిత్తానికే ఆయన వదిలేసినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత జరిగిన సంఘటనలు 48, 49 వచనంలో యూదా ఇస్కరియోతు యేసు ప్రభును అప్పగిస్తాడు. ఆ ప్రార్థన చేశాడు, తిరిగి శిష్యుల దగ్గరికి వచ్చాడు. అయ్యో ఒక్క గడియైనను మేలుకొని ఉండలేరా అన్నాడు. ఈ రోజుల్లో క్రైస్తవ జీవితంలో ప్రార్థన జీవితం లేదు, ప్రార్థన అనుభవం లేదు, ఆత్మీయమైన జీవితం లేనే లేదు. నేను ఈ సంవత్సరము మా చర్చిలో 40 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టనే లేదు. మీరు నడిపించుకోండి అని చెప్పిన, నేను రాను. ఎందుకొరకు ఈసారి నేను ఈ సంవత్సరం ఆలోచన చేశానంటే, అరే భక్తి కలిగినటువంటి వారు నటిస్తామే, దేవుని మందిరానికి 40 రోజులు ఉపవాసం అనే పేరుతో వస్తాం, కానీ ఆరాధన అయిపోయినాక మన నోటి మాటలు ఎట్లుంటాయి, మన ప్రవర్తన ఎట్లుంటది, మన క్రియలు ఎట్లుంటాయి, మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాము, మనం ఏం చేస్తున్నామో ప్రతిదీ ప్రజలు గమనిస్తుంటారు. ఏమంటారు తెలుసా? నేను మైక్ బంద్ చేస్తాను, ఇది డైరెక్ట్ కదా సార్. ఏమంటారు చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. సీరియల్ చూడమను గంటల తరబడి 7 గంటల నుంచి, సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నేను చూస్తూనే ఉంటా. చాలా మందిని అబ్జర్వ్ చేస్తాను. సీరియల్ ఒక ఆమె అంటుంది, ఒక ఇంటికి నేను వెళ్తా రెగ్యులర్గా, అప్పుడప్పుడు మాకు అన్న అవుతాడు, వాళ్ళ ఇంటికి నేను వెళ్తే మా కోడలు అవుతుంది. ఆమె ఏమంటే తెలుసా, 7 సమయం చూస్తుంది, బియ్యం చేతులు పట్టుకొని సీరియల్ పెడుతుంది, 10 అయినా అయిపోతుంది. దానికి ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఎందుకు ప్రార్థనకు లేదు? దానికి ఉన్నటువంటి ఇంపార్టెంట్, దానికి ఉన్నటువంటి ఆశ ఎందుకు వాక్యం మీద ఉండదు? ప్రియ దేవుని బిడ్డలారా, శిష్యులకు యేసు ప్రభు అడుగుతున్నాడు, ఒక్క గడియైనను కొంచెం సేపు కూడా మేలుకొని ప్రార్థన చేయలేకపోయారు మీరు. అయ్యి ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నాను నేను, రేపు సిలువకు నేను అప్పగించబడుతున్నాను, అన్ని తెలుసు మీకు, ఎందుకు కొంచెం సేపు అయినాను మెలకువగలిగి ప్రార్థన చేయలేదన్నాడు. యూదా ఇస్కరియోతు వచ్చాడు, భటులను తీసుకుని వచ్చాడు, ఆయనకు ముద్దు పెట్టి అప్పగించాడు. ఈ రోజుల్లో యూదా ఇస్కరియోతు లాంటి మనసు ఎంతమందికి ఉంది? నామకార్థ క్రైస్తవ జీవితం, పేరుకు మాత్రమే క్రైస్తవులు, భక్తి కలిగినటువంటి వారుగా నటిస్తారు, కానీ యూదా ఇస్కరియోతు లాంటి మనసు మనలో ఉంది. యూదా ఇస్కరియోతు యేసు ప్రభుతో కలిసి ఉన్నాడు, అనేకమైన అద్భుతాలు చూశాడు, యేసు ప్రభుతో చాలా చక్కగా నడవగలిగినాడు. ఆయన చేసిన సూచక క్రియలు, అద్భుత క్రియలు, ఆశ్చర్యకార్యాలు ప్రతిదీ కూడా చూసినటువంటి వాడు యూదా ఇస్కరియోతు ఏం చేశాడు తెలుసా? ఆయన 30 వెండి నాణ్యాలకు అమ్మివేశాడు.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఉంటున్నారు. మన జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ముగింపులోనికి వస్తున్నాను. యూదా ఇస్కరియోతు యేసు ప్రభు అప్పగించబడిన తర్వాత, ఆ తర్వాత జరిగిన సంఘటన 22వ అధ్యాయం 55 నుంచి మీరు తర్వాత ఇంకా మీరు చదువుకోనండి, నేను జ్ఞాపకం చేస్తాను. తర్వాత ఆయనను రాత్రంతా కూడా ఆయన అనేకమైన శ్రమలు గురి చేశారు. ఆయన బాధ పెట్టారు. ఆయన ఎట్లా తీసుకుపోయినారు తెలుసా? ఎవరైనా చెప్తారా? ఆయన ఎట్లా తీసుకుపోయినారు? తోటలో నుంచి చేతులు పట్టుకుని తీసుకుని వెళ్ళారా? అమ్మా, ఆయనను దొంగలు ఈడ్చుకుపోయినట్టుగా ఆయన ఈడ్చుకుపోయారు. ఏ నేరం చేశాడని ఆయన ఈడ్చుకుపోయారు? ఏ పాపం చేసిండు ఆయన? ఏ తప్పిదం చేసిండు ఆయన? ఆయనను ఒక దొంగ వలె, ఒక మోసగాని వలె ఆయనను ఈడ్చుకుని వెళ్ళారంట. ఆ రాత్రి అప్పగించబడిన తర్వాత ఆయనను 6 సార్లు విచారణ చేశారు. యేసు ప్రభును ఒక దొంగను నిలబెట్టినట్టుగా ఈ రాత్రికి రాత్రి తెల్లగాయ వరకు 6 సార్లు విచారణ జరిపి ఆయన అనేక సార్లు నీరసంగా అయిపోయాడు, కృంగిపోతున్నాడు, బలహీన స్థితిలో అయిపోయాడు. ఎందుకంటే మానవుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన నీరసించి 6 సార్లు విచారణ జరిపితే ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి కయప దగ్గర నుంచి అన్న, అన్న దగ్గర నుంచి పిలాతు, పిలాతు దగ్గర ఇంకొకరు ఎక్కడెక్కడో తీసుకుని వెళ్ళి ఆయన పైన విచారణ చేసి చివరికి రేపటి దినమందు జరగబోతున్న సంఘటన ఆయనను ఊరేగింపు చేశారు సిలువలో వేసి. ఈ రాత్రి అంతా కూడా ఆయనను పిడిగుద్దులు గుద్దారు. ఈ రాత్రి అంతా కూడా ఆయన పైన ముఖం పైన థూ అని ఉమ్మి వేశారు. ఈ రాత్రి ఆయన అనేక విధాలుగా అవమానపరిచారు. ఈ రాత్రి కాలమందు ఆయనను దూషించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా ఎవరి కొరకు భరించాడు అసలు? ఇవంతా కూడా ఇంత శ్రమ ఎవరి కొరకు అనుభవించాడని తెలుసా? మనందరి కొరకు. మనం అనుభవించవలసిన శిక్షకు, మనం అనుభవించవలసినటువంటి ఆ మరణాన్ని, మనం పొందవలసినటువంటి ఆ శిక్షకు బదులుగా ఆయన తనకు తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని మన పాప భారమంతటిని కూడా ఆయన మోసుకుని మన కొరకే ఆయన అవమానాలు పొందాడు. మన కొరకు ఆయన నిందలు అనుభవించాడు. మన కొరకు ఆయన త్యాగములు చేశాడు. మన కొరకు ఆయన శిలువ మరణముని అనుభవించడానికి సిద్ధపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో నీ మార్పు ఎలాగుంది? నీ బ్రతుకు ఎలాగుంది? నీ జీవిత విధానం ఎలాగుందో ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. ఈ రాత్రి జరిగిన సంఘటనలు ఇవి. వీటన్నిటిని బట్టి నీకు అర్థమైతే నిన్ను నీవు ఒకసారి పరీక్షించుకో. నా జీవితం ఎలాగుంది యేసయ్యా? నీకు అయిష్టకరంగా ఉంటే ఈరోజు నన్ను నేను సరి చేసుకుని నీకు ఇష్టమైన బిడ్డగా, నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా నేను ఉంటాను అని ఒక తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.